అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవుని నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ప్రారంభించుదామా? అమూల్యమైన కృపగల దేవా స్తోత్రములు. నీ రెక్కల నీడన నరులకు ఆశ్రయమిచ్చు దేవా స్తోత్రములు. నీ మందిరము యొక్క సమృద్ధి వలన సంతృప్తి పరచు దేవా స్తోత్రములు. నీ ఆనంద ప్రవాహములోని త్రాగించు దేవా స్తోత్రములు. జీవపు ఊట అయిన దేవా స్తోత్రములు. దావీద్ మహారాజు దేవుని కృప గురించి వివరించుచున్నాడు. ఆయన కృప ఎంతో ఉన్నతమైనది, మహోన్నతమైనది. ఆయన కృప అమూల్యమైనది. ఆయన సమృద్ధిని ప్రసాదించువాడు. ఆయన జీవపు ఊట. ఆయన నెరిగిన వారి ఎడల ఆయన కృప అధికముగా ఉన్నది. దేవుడు నమ్మదగినవాడు. ఆయన కృప శాశ్వతమైనది. నీతిమంతుడు, కృపగలవాడు. కనుక మనము ఏ విషయంలోనూ చింతపడనవసరం లేదు. మన చింత యావత్తు ఆ దేవాదేవునిపై ఉంచి ప్రార్థించుకుందామా? కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, జీవము గల దేవా, జీవాధిపతి, జీవాహారమైన దేవా, జీవజలమైన దేవా, జీవపు ఊట అయిన దేవా, మీకు స్తోత్రాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు నాయన, మారని దేవుడవు, మార్పు చెందని దేవుడవు, మీకు స్తోత్రాలు నాయన. నా ప్రభ, ఏ బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోమని నా ప్రభ నాయన, ఇచ్చిన బాధ్యతకై ధన్యతకై నా ప్రభ స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభ నాయన మినిస్ట్రీని ముందుకు నడిపించమని, మీ యొక్క కాపుదల, మీ కృపలో, మీ రక్షణలో, మీ కాపుదల, మీ దయగల రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.